సైకిల్పై ప్రయాణిస్తూ దేశంలోని నూట ఎనిమిది వైష్ణవ ఆలయాలను దర్శించుకున్నాడు ఓ యువకుడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై రెండు వేల కిలోమీటర్లు సైకిల్ తొక్కి రికార్డు సృష్టించాడు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రానికి చెందిన మల్లారెడ్డి కాంతమ్మ దంపతుల చిన్న కుమారుడు సుదర్శన్ రెడ్డి డిగ్రీ వరకు చదువుకున్నాడు. చిన్నప్పటి నుంచి వైష్ణవ భక్తుడైన సుదర్శన్ రెడ్డి రెండేళ్ల క్రితం చిన్నజీయర్ స్వామి వద్ద ఉపదేశం పొంది తన పేరును వెల్మ నరసింహ రామానుజ దాసన్గా మార్చుకున్నాడు. అనంతరం సాత్విక ఆహారం భుజిస్తూ వైష్ణవ ఆలయాల దర్శనానికి సైకిల్ యాత్ర చేపట్టాడు. మొదటగా తమిళనాడులోని శ్రీరంగనాథ స్వామి, కేరళలోని అనంత పద్మనాభ స్వామి ఆలయంతో పాటు ముక్తినాథ్, బద్రీనాథ్, తిరుపతి వెంకటేశ్వర స్వామి, అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి తదితర ఆలయాలను దర్శించుకున్నట్టు తెలిపాడు. దేశంలోని నూట ఎనిమిది ఆలయాలను దర్శించుకున్న అనంతరం మండలంలోని నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామిని, కొండగట్టు అంజన్నను దర్శించుకుని తన స్వగ్రామం కొడిమ్యాలకు చేరుకున్నట్టు రామానుజదాసన్ తెలిపాడు. నూట ఎనిమిది పుణ్యక్షేత్రాలు తిరిగి స్వగ్రామానికి చేరుకున్న రామానుజదాసన్కు గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు.
మా గురుదేవులు స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ,
హ్మ్.
లోక ఈక్వాలిటీని లోకానికి అందించిన మహనీయులు వారు మా గురు గురుదేవులు. మేము వారి దగ్గర చక్రాంకణలు వేసుకున్నాము. శ్రీ వైష్ణవ తత్వాన్ని స్వీకరించినాము. ఈ శ్రీ వైష్ణవులకు దాదాపు నూట ఎనిమిది దివ్య దేశాల దర్శనార్థము ప్రాముఖ్యమైనది.
హ్మ్.
వైష్ణవునిగా స్వీకరించి వైష్ణవ తత్వాన్ని స్వీకరించినప్పుడు తప్పకుండా నూట ఎనిమిది దివ్య దేశాల దర్శనార్థం చేయాలి. అది ఎప్పుడు చేస్తారు అన్నది వారి సంకల్పం మీద ఉంటుంది. కాబట్టి మేము ఒకటేసారి నూట ఎనిమిది దివ్య దేశాల దర్శనార్థమై సైకిల్ మీద బయలుదేరినాము. పదమూడు నెలలు, దాదాపు పదమూడు నెలలు పట్టింది. ఇరవై రెండు వేల కిలోమీటర్లు నూట ఎనిమిది దివ్య దేశాలు తిరిగి రావడానికి.
హ్మ్. హ్మ్.